విజయవాడలో ఒక 3 BHK లేదా 4 BHK flat చూస్తున్నారా? అయితే ఇది బందర్ రోడ్కి దగ్గరగా ఒక మంచి ప్లెజెంట్ లొకేషన్లో సేల్కి వచ్చిన గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్ట్. ఇంకా ఆలస్యం చేయకుండా కింద డిస్క్రిప్షన్ ఉన్న కాంటాక్ట్ నెంబర్కి వాట్సాప్ కాల్ చేయండి.
Welcome to icon politics. గతంలో ఎన్నడూ లేని విధంగా ఒకేసారి సోషల్ పోస్టులపై వందలాది కేసులు నమోదవుతున్నాయి. మరి ఒకే స్టేషన్ లో గనక ఒక 4-5 కేసులు నార్మల్ గా ఎవరైనా మామూలు ప్రజలు గనక పెడితే వాటిని ఒక 4-5 కేసులు పెట్టినా కొట్టేయడం జరుగుతుంది. అలాంటిది మరి వందలాది కేసులు వేలాది మంది మీద నమోదవుతున్న ఇలాంటి తరుణంలో సోషల్ పోస్టుల అంశంలో అసలు కోర్టు ఈ కేసులను పరిగణలోకి తీసుకుంటుందా? అసలు పరిశీలించే అవకాశం ఉందా? మళ్ళీ కొట్టేయడం జరుగుతుందా? అసలు దీన్ని ఏ విధంగా చూస్తుంది కోర్టు అనేది మన జడ్జి రామకృష్ణ గారు మనతో పాటు ఉన్నారు. ఆయన అడిగి మిగతా విషయాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం హరిత గారు.
సార్, మరి ఈ సోషల్ పోస్టింగ్స్ విషయంలో మన ఈ నమోదవుతున్న వందలాది కేసులు వీటిని కోర్టు ఏ విధంగా చూస్తుంది సార్?
ఇక్కడ కోర్టులు ఉన్నది కేవలం న్యాయాన్యాయాలను నిర్దేశించడం కోసమే కోర్టులు పనిచేస్తాయండి. ఈరోజు వందలాది మందికి వైసీపీ కార్యకర్తల పైన కూటమి ప్రభుత్వం ఈ విధమైనటువంటి కేసులు రిజిస్టర్ చేసి వాళ్ళని రిమాండ్ చేసి కొంచెం వాళ్ళని కంట్రోల్లో పెట్టాలని ప్రయత్నం చేస్తున్న మాట వాస్తవమే. ఇక్కడ ఈ వైసీపీ సోషల్ మీడియా కార్యకర్తల పైన మాత్రమే కేసులు నమోదు కావడం, వైసీపీకి పనిచేసినటువంటి సోషల్ మీడియా కార్యకర్తలు మాత్రమే అరెస్టులు కావడం, వాళ్లకు మాత్రమే ఇబ్బందులు రావడం అన్నది ప్రజలు ఎలా చూస్తున్నారని చెప్పాలంటే, ఎందుకు పెద్దవాళ్లను వదిలిపెట్టి ఏదో 10,000కో 15,000కో పొట్టకూటి కోసం పనిచేసుకున్నటువంటి వ్యక్తులను టార్గెట్ చేస్తోంది కూటమి ప్రభుత్వం అని ప్రజలు మాట్లాడుకుంటున్నటువంటి సందర్భం. అందులో వాస్తవం లేకపోలేదు. ఎందుకంటే సోషల్ మీడియాకు ఇన్ఛార్జిగా వ్యవహరించి మొత్తం నడిపించినటువంటి సజ్జల రామకృష్ణారెడ్డి కానీ ఆయన కుమారుని కానీ ఇంతవరకు కూటమి ప్రభుత్వం టచ్ చేయలేదు. సోషల్ మీడియాలో విపరీతంగా అసభ్యంగా మాట్లాడినటువంటి విజయసాయి రెడ్డి గారిని ఇంతవరకు మాట్లాడలేదు, అతన్ని ఇంతవరకు అరెస్ట్ చేయలేదు, అతని పైన ఎటువంటి కేసులు నమోదు చేయలేదు.
మరి నిన్న కొడాలి నాని మీద ఒక లా స్టూడెంట్, ఆంధ్ర యూనివర్సిటీ అంజన ప్రియ అనే లా స్టూడెంట్ ఒక ఆవిడ కేసు పెట్టారు, కేసు నమోదు చేశారు కదా సార్. మరి కొడాలి నాని అంశాన్ని కూడా పరిశీలనలోకి తీసుకుంటారంటారా? లేకపోతే అంటే వైసీపీ ఇక్కడ కేసులని ఎలా తారుమారు చేయొచ్చు అనే అంశం జగన్మోహన్ రెడ్డి గారు గతంలో చూపించేశారు అందరికీ.
ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ఫాలో అయినటువంటి వికృత చేష్టలను కూటమి ప్రభుత్వం కూడా ఫాలో అవుతుందని నేను అనుకోవట్లేదండి హరిత గారు. ఎందుకంటే ఇప్పుడు Andhra college, Andhra university student complaint ఇచ్చినా, లేదు స్వయంగా అతను నారా Chandrababu naidu గారిపై బాగా శ్రీమతి గారిపై చేసినటువంటి కామెంట్లపై నారా వారి కుటుంబమే కొడాలి నానిపైన కేసు పెట్టిన, వల్లభనేని వంశీ గారు మాట్లాడినట్లుగా వాళ్ళ తాత ఖర్జూర నాయుడా, వాళ్ళ తాత లవంగ నాయుడా వీడా అంటూ ఇట్లాంటివన్నీ కూడా ప్రజలు ఇంకా మర్చిపోలేదు, చాలా ఉన్నాయి. ఇక్కడ సమస్య ఎక్కడ వస్తుందంటే అసలు పెద్ద చేపలను వదిలి ఈ చిన్న చేపలను వల వేయడం ఏంటి వీళ్ళు అంటే, కేవలం చిన్న చేపలను పట్టుకుంటూ తిమింగలాన్ని పట్టే ప్రయత్నం చేస్తారా, లేకపోతే చిన్న చేపలతోనే సరిపెట్టుకుంటారా అన్నది ప్రజలకు కావలసినటువంటి అంశం. సోషల్ మీడియా అన్నది ఎంత ప్రభావవంతమైనదో ముందుగా మనము అన్నిట్లా చాలా వరకు డిబేట్ చేసాం. ఆ సోషల్ మీడియాను శాసించి, ఆ సోషల్ మీడియాను నడిపించి, ఆ సోషల్ మీడియాను పోషిస్తున్నటువంటి ప్రధానమైనటువంటి వ్యక్తుల గురించే ఇక్కడ ప్రజలకు అవసరం. కానీ చిన్న చిన్న ఊర్లలో పని చేసుకొని ఏదో వాళ్ళు బీటెక్లు ఎంటెక్లు చదివి సరైన ఉద్యోగాలు రాక ఈ వైసీపీ నాయకులు చేసినటువంటి ప్రలోభాలకు లొంగి 10,000 రూపాయలకు 15,000 రూపాయలు ఇచ్చేటువంటి జీతంలో చేరి వాళ్ళు ఇచ్చిన కంటెంట్, వాళ్ళు తయారు చేసిన కంటెంట్ను వీళ్ళు వైరల్ చేసి వీళ్ళు ఈరోజు ఇబ్బంది పడుతున్నారు. మరి ఆ కంటెంట్ తయారైనటువంటి కంప్యూటర్ ఎక్కడదో, ఆ కంటెంట్ తయారు చేసినటువంటి ఆ సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఎవరు, ఆ కంటెంట్ ఆయన ఎందుకు తయారు చేశాడో, ఎవరు చెప్తే తయారు చేశాడో, ఇవన్నీ కూడా ప్రజలకు తెలియాలి. అవి తెలియపరచకుండా కేవలము వందలాది మంది పైన వందలాది కేసులు రిజిస్టర్ చేసుకుంటూ వెళ్తే రాబోయే జనరల్ బాడీ అంటే నేను అంటున్నాను మున్సిపాలిటీ ఎలక్షన్స్ కానీ లేదా జడ్పీటీసీ ఇటువంటి ఎలక్షన్స్ చాలా ఉన్నాయి ముందర. ఆ సమయానికి వీళ్ళందరూ కూడా ఫ్రీ అయిపోతారు కదండి. వీళ్ళ మీద కేసులు అయిపోతాయి, ఎఫ్ఐఆర్లు అయిపోతాయి, బెయిల్స్ వచ్చేస్తాయి, బయట వచ్చేస్తారు, వాళ్ళు ఫ్రీగా తిరుగుతారు ఇంకా సమాజంలో. ఆ రోజు వీళ్ళందరినీ కంట్రోల్ చేయడానికి కూటమి ప్రభుత్వము ఏ ఏ ఏ వ్యూహాన్ని అమలు చేయాల్సి వస్తుంది ఆ రోజు, అది కూడా ఆలోచించాలి కదా. ఇప్పటికిప్పుడే అందరినీ రౌండప్ చేసేస్తే తర్వాత రౌండప్ చేయడానికి ఎవరు మిగులుతారు? అప్పుడు మీరు జగన్మోహన్ రెడ్డిని మాత్రమే మీరు టార్గెట్ చేస్తారా?
కాదు కదా. అటువంటప్పుడు ఒక్కసారిగా ఇది అలా ఉవ్వెత్తున ఎగిసిపడడమే ప్రజలు జీర్ణించుకోలేకపోతున్నారు. ఏంటి, చట్టము తన పని తాను చేసుకుంటూ వెళ్ళాలి, న్యాయం న్యాయపరంగానే నడవాలి. మరి చట్టము న్యాయము అన్నది ఒక్కసారిగా ఉవ్వెత్తున ఎగిసిపడిందంటే కేవలం Pawan Kalyan గారు దానిపైన విమర్శనాత్మకంగా మాట్లాడిన తరువాతనే ఈ పరిణామాలన్నీ జరుగుతున్నాయంటే ఇది ఖచ్చితంగా ఏదో వాళ్ళు కక్షపూరితంగానో లేకపోతే మరో దురుద్దేశంతోనే కూటమి ప్రభుత్వం వ్యవహరిస్తుందేమో అన్న అభిప్రాయానికి ప్రజలు వస్తే మరి అది ప్రమాదకరమే కదండి. ప్రజాభిప్రాయం ఆ విధంగా ఉండి ప్రభుత్వ వ్యవహార తీరు ఈ విధంగా ఉంటే అది ప్రజాస్వామ్యంలో కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితి ఎదుర్కోవాల్సి వస్తుందనేది నా అభిప్రాయం. కేసులు పెట్టండి, తప్పు చేసిన వాళ్ళకి ఖచ్చితంగా శిక్షలు పడాలి. అటువంటి వాళ్ళు సమాజంలో ఫ్రీగా తిరగడానికి వీలు లేదు. వాళ్ళని కంట్రోల్ చేయాలి, వాళ్ళని న్యాయపరమైన పద్ధతిలోనే కంట్రోల్ చేయాలి, న్యాయ వ్యవస్థ ద్వారానే వాళ్ళను శిక్షించాలి. ఇవన్నీ జరగాలి. అయినప్పటికీ కూడా మనం చూడాలి, వెయిట్ చేయాలి. ఎందుకంటే ఈ ప్రక్రియ మొదలై చాలా తక్కువ రోజులు అవుతుంది. ఇంకా ఒక కొద్ది నెల, ఒక 2 నెలల పాటు వెయిట్ చేయాల్సినటువంటి అవసరం కూడా ఉంది. ఒక్కొక్కరి పైన ఏ విధమైనటువంటి న్యాయపరమైన చర్యలు తీసుకోబోతుందో ప్రభుత్వం అది కూడా గమనించాలి. కేసులతోనే సరిపెడతారా లేకపోతే వాళ్ళకి శిక్షలు కూడా పడతాయని ఒకసారి ఆలోచిస్తే మీరు అడిగిన ప్రశ్నలో ఒక భావం ఉందండి. ఎఫ్ఐఆర్ కట్టినంత మాత్రాన సరిపోతుందా అని. మరి ఇప్పుడు మన భారతదేశంలో ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ యాక్ట్ వచ్చిన తర్వాత నుంచి ఈ రోజు వరకు 2005లో ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ యాక్ట్ అమల్లోకి వచ్చింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఈ యాక్ట్ పైన ఎంతమందికి శిక్షలు పడాయని చూస్తే నెంబర్ ఆఫ్ పీపుల్స్ ఏం కనపడరండి, ఒకరో ఇద్దరో కనపడతారు. 120 కోట్ల జనాభా ఉన్న భారతదేశంలో ఇద్దరికో ముగ్గురికో శిక్షలు పడ్డాయి. వాటిని కూడా సుప్రీంకోర్టు స్టే చేసి ఉంది. సుప్రీంకోర్టు అన్నది ఏంటంటే భావ ప్రకటన స్వేచ్ఛను ఎవరు కూడా హరించడానికి లేదు. వాళ్ళు ప్రభుత్వాన్ని విమర్శించే హక్కు వాళ్ళకు ఉంది. వాళ్ళు విమర్శించారని వాళ్ళపైన కేసులు కట్టి వాళ్ళను శిక్షించాలనుకోవడం ఎలా సాధ్యమవుతుందంటూ కూడా సుప్రీంకోర్టు వ్యాఖ్యానం చేస్తూ ఉంది. కాబట్టి వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని మనం ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది హరిత గారు.
సార్ ఇక్కడ ఒక క్వశ్చన్ సార్ నాది. కొడాలి నాని గతంలో ఓన్లీ ప్రభుత్వానికి వ్యతిరేకంగానే మనకి వ్యాఖ్యలు చేయలేదు. వాళ్ళ ఇంట్లో వాళ్ళ మీద, ప్రతిపక్షంలో ఉన్న Chandrababu naidu గారి మీద, Pawan Kalyan గారి మీద, ఇలా వాళ్ళ ఇంట్లో వాళ్ళ మీద కూడా, లోకేష్ గారి మీద ఇలా వ్యక్తిగతమైన టార్గెట్లు చేసి వ్యక్తిగతంగా బాడీ షేమింగ్ కిందకు వచ్చేలా కూడా వ్యాఖ్యలు చేశారు కదా సార్. మరి ఇలాంటి వాళ్ళకి ఓన్లీ కేసులు ఒకటే పెట్టినంత మాత్రాన వాళ్ళకి సరైన శిక్ష పడినట్టేనా సార్?
ఇప్పుడు బాడీ షేమింగ్ చేసినా లేకపోతే వాళ్ళ కుటుంబ సభ్యులను కించపరిచే విధంగా మాట్లాడినా కూడా దానిపైన చర్యలు తీసుకునే అధికారం ఆ వ్యక్తులకు ఉంటుంది కానీ వాళ్ళని అనుసరించే అనుచరులు కాదు కదండి. ఈరోజు నారా లోకేష్ గారు ఎక్కడ ఆయన మీద కంప్లైంట్ ఇవ్వలేదు, నారా Chandrababu naidu గారు ముందుకు వచ్చి ఎక్కడ వాళ్ళు కంప్లైంట్ ఇవ్వలేదు. మళ్ళీ సిఆర్పిసిలో క్లియర్గా ఉంది కదండి, చట్టం చెప్తోంది వ్యక్తిగత హననానికి పాల్పడినప్పుడు ఏ వ్యక్తి మనసు అయితే గాయపడుతుందో ఆ వ్యక్తి మాత్రమే కంప్లైంట్ ఇవ్వాలి కానీ సమ్ XYZ ఇవ్వడానికి లేదని చట్టం చెప్తుంది. మరి అటువంటప్పుడు నారా లోకేష్ గారైనా కంప్లైంట్ ఇవ్వాలి, లేదా నారా Chandrababu naidu గారైనా కంప్లైంట్ ఇవ్వాలి, లేదా నారా భువనేశ్వరి గారైనా కంప్లైంట్ ఇవ్వాలి కొడాలి నాని గారి పైన. సమ్ ఎక్స్ ఎక్కడో ఉన్న వాళ్ళు ఏదో కంప్లైంట్ ఇస్తే దాంట్లో ఏదో జరిగిపోతుంది, దాంట్లో కొడాలి నాని గారికి శిక్షలు పడిపోతాయి అని మేమైతే అనుకోవట్లేదండి. నేనైతే అటువంటి అని నమ్మను, చట్టం తెలిసిన వాడిని కాబట్టి. చూడాలి మరి కొడాలి నాని గారికి ఎటువంటి చట్టపరమైనటువంటి శిక్షలు వేస్తారు, చూద్దాం, వెయిట్ చేద్దాం.
రైట్ సార్, ఈ అంశం మీద మాకున్న డౌట్స్ క్లారిఫై చేసినందుకు thank you so much sir. తిరిగి మరొక అంశంతో మళ్ళీ Thank you sir.
Thank you madam.